రైలు ప్రమాదాలు జరిగిన సమయంలో సత్వరమే స్పందించడానికి రైల్వే శాఖ రైలు రక్షక్ దళ్ను ఏర్పాటు చేసింది. వాయువ్య రైల్వేలో తొలిసారి బలగాలను ఏర్పాటు చేశారు. రైళ్లు ఢీకొనకుండా నిరోధించే కవచ్ వ్యవస్థ పనితీరును రైల్వే మంత్రి Ashwini Vaishnaw పరిశీలించారు.
దేశంలో తరచుగా జరుగుతున్న రైలు ప్రమాదాలను నివారించడానికి రైల్వే శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. రైలు ఢీకొనకుండా నిరోధించే కవచ్ వ్యవస్థ పనితీరును రైల్వే మంత్రి Ashwini Vaishnaw పరిశీలించారు. రాజస్థాన్లోని సవాయి మాధోపూర్ రైల్వే స్టేషన్లో కవచ్ వ్యవస్థను ఆయన తనిఖీ చేశారు. ఇదే మార్గంలో ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. రానున్న కాలంలో 10,000 రైళ్లకు కవచ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు Ashwini Vaishnaw. అంతేకాకుండా ప్రమాదాలు జరిగిన సమయంలో సత్వరమే స్పందించడానికి ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేశారు. వాయవ్య రైల్వేలో ప్రయోగాత్మకంగా ఈ బలగాన్ని ఏర్పాటు చేశారు. రైలు రక్షణ దళ్ అని దీనికి పేరు పెట్టారు. ప్రమాద స్థలానికి చేరుకునేందుకు ప్రత్యేక వాహనాలను కూడా అందించారు. ఆర్పీఎఫ్ బలగాలకు ఎన్డీఆర్ఎఫ్ లో శిక్షణ ఇప్పించి ఈ ప్రత్యేక బలగాలను ఏర్పాటు చేశారు. గత కొద్ది కాలంగా రైళ్లు పట్టాలు తప్పడానికి జరుగుతున్న కుట్రలపై కేంద్రం అప్రమత్తంగా ఉన్నట్టు రైల్వే మంత్రి తెలిపారు. ట్రాకులపై సిలిండర్లు, స్తంభాలు, ఇసుక దిమ్మలు పెట్టడం వెనుక కుట్ర ఉన్నట్టు అనుమానిస్తున్నారు. దీనిపై ఎన్ఐఏ కూడా దర్యాప్తు జరుపుతోందన్నారు. రైల్వే ప్రయాణికుల భద్రతలకు తాము అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రాలతో ఈ విషయంపై ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నట్టు వెల్లడించారు Ashwini Vaishnaw. రైలు రక్షక దళను దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి.